గ్రామానికి చివర ఉన్న లైబ్రరీ శిథిలమై బూడిదతో కప్పబడి ఉంది. గోడల మధ్య పాత పుస్తకాల వాసన ఇంకా ఉంది. చరిత్ర పరిశోధకురాలు అర్చన ఒక కాగడా పట్టుకుని ఆ శిథిల లైబ్రరీలో అడుగుపెడుతుంది. ఆమె కళ్ళలో భయం మరియు ఆసక్తి కలగలసి ఉంది. ఒక మూల బూడిద కట్టలను తొలగిస్తే కింద ఒక నల్ల లెదర్ పుస్తకం కనిపిస్తుంది. కవర్పై ఏమీ లేదు. పుస్తకం ఆమె చేతిలోకి వచ్చాక ఒక చల్లని గాలి తాకుతుంది. ఆ పుస్తకం రహస్య ఆహ్వానం ఇస్తుంది. ఆ పుస్తకాన్ని ఇంటికి తీసుకెళ్లి తన టేబుల్పై దీపం వెలుతురులో తెరుస్తుంది. ఖాళీగా పేజీలు ఉంటాయి. కరెంటు పోయిన తరువాత చీకటిలో పుస్తకం అక్షరాలు వెలుగులతో విరజమ్ముతుంది. మొదటి పేజీలో మెరుస్తున్న వాక్యం సత్యం చీకటిలోనే వెలుగుతుంది. తర్వాతి పేజీల్లో గ్రామంలో వ్యక్తుల గోప్యమైన పాపాలు బయలుదేరుతాయి. అర్చన గుండె వేగంగా కొట్టుకుంది. తన ప్రియుడు శ్యామ్ సోదరిగా భావించిన సునీతను మోసం చేసిన దృశ్యం కనిపిస్తుంది. తన తండ్రి ఒకప్పుడు చెప్పిన అబద్ధం పుస్తకం చూపిస్తుంది. అతను చేసిన తప్పును అర్చన కళ్ళు నీటితో నిండిపోతాయి. తన స్నేహితురాలు సంజ్ఞ చేసిన మోసం పుస్తకం చూపించిన వెంటనే అర్చన చేతులు వణుకుతాయి. ఆ రాత్రి పుస్తకం మెల్లగా మాట్లాడుతుంది. నిజం నుంచి పారిపోకు అర్చన అని. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె భయం, ఆసక్తి పెరుగుతుంది. పుస్తకం ఆమెను నియంత్రిస్తుంది. ఆమె చివరి పేజీకి చేరుతుంది. మొదట ఖాళీగా ఉన్న పేజీపై అక్షరాలు కదులుతూ కనిపిస్తాయి. పుస్తకంపై చివరకు కనిపించిన పదం ఆమె పేరు అర్చన. పుస్తకం అంచుల నుండి గాలి పొగ నల్లగా బయలుదేరుతుంది. గాలి భారమవుతుంది. అద్దంలో ఆమె నీడ కదులుతూ రంగు కోల్పోతూ కరిగిపోతుంది. రాత్రివేళ ఆమె నీడ క్రమంగా కరిగిపోతూ చివరికి పూర్తిగా మాయమవుతుంది. తర్వాతి ఉదయం గ్రామ ప్రజలు ఆమె ఇంటికి వస్తారు. కానీ అర్చన మాత్రం కనిపించదు. ఆ లైబ్రరీలో పుస్తకం మళ్ళీ కనిపిస్తుంది. నల్లటి కవరుపై చల్లని తడి కొత్త పాఠకుని కోసం ఎదురుచూస్తూ ఉంది.